నమస్కారం.
నమస్కారం.
ఈరోజు మనం భగవద్గీతలోకి ముఖ్యంగా 2వ అధ్యాయం 32వ శ్లోకంలోకి కొంచెం లోతుగా వెళ్దాం.
నమస్కారం.
మన దగ్గరున్న సమాచారం చూస్తే కురుక్షేత్రం, స్వర్గద్వారం లాంటి కొన్ని శీర్షికలు, విశ్లేషణలు కనిపిస్తున్నాయి.
అవును.
అసలు ఒక యుద్ధాన్ని స్వర్గానికి తెరిచిన ద్వారం అంటే స్వర్గద్వారం అపావృతం అని ఎలా అంటారు? దాని వెనక ఆంతర్యమేంటి? కొంచెం దీన్ని విడదీసి చూద్దామా?
ఖచ్చితంగా. ఈ సమాచారమంతా కూడా ప్రధానంగా ఆ ఒక్క శ్లోకం మీదే కేంద్రీకృతమైంది. ఆ కురుక్షేత్ర యుద్ధానికున్న ఆధ్యాత్మిక కోణం, మరి ముఖ్యంగా క్షత్రియ యోధుల కర్తవ్యం గురించి గీత ఏం చెప్తోందో చూద్దాం.
సరే, ఆ శ్లోకంలో కృష్ణుడు అర్జునుడితో అంటున్నాడు గదా, ఓ పార్థ, దానంతట అదే వచ్చినప్పుడు అంటే యదృచ్ఛయా చౌపపన్నం, అటువంటి యుద్ధం స్వర్గానికి తెరిచిన ద్వారంలాంటిది.
అవును.
మరి అదృష్టవంతులైన క్షత్రియులు అంటే సుఖిన క్షత్రియాహ మాత్రమే ఇలాంటి అవకాశం పొందుతారని, లభంతే యుద్ధమీదృశం అని ఉంది.
అవును, మంచి ప్రశ్న అడిగారు. మన దగ్గరున్న విశ్లేషణల ప్రకారం చూస్తే యదృచ్ఛయ అంటే ఇది కేవలం మానవ ప్రయత్నాల వల్ల వచ్చింది కాదు.
ఓ,
ఇది యాదృచ్ఛికంగా అంటే ఒక రకంగా దైవికంగా సంభవించింది అని అర్థం చేసుకోవాలి. చూడండి, ఇది కేవలం రాజ్యాల మధ్య గొడవ కాదు.
కాదా?
కాదు. ఇది ధర్మానికి అధర్మానికి మధ్య జరుగుతున్న ఒక పెద్ద పోరాటమన్నమాట. ఆ మూలాలు కూడా ఇదే స్పష్టం చేస్తున్నాయి.
అలాగా? అంటే మరి ఈ అవకాశం అందరికీ దొరకదన్నమాట, కేవలం ఆ అదృష్టవంతులైన క్షత్రియులకేనా?
అంతే, సరిగ్గా చెప్పారు. కేవలం అదృష్టవంతులైన క్షత్రియులకే దొరుకుతుంది.
మరి వారిని సుఖినః అన్నారు కదా, అంటే అదృష్టవంతులు లేదా సంతోషవంతులు అని. యుద్ధమంటే కష్టాలు, నష్టాలు ఉంటాయి కదా, మరి సుఖమేంటి? ఆ సమాచారంలో ఏం చెప్పారు దీని గురించి?
అవును, ఇది చాలా కీలకమైన పాయింట్ అండి. ఇక్కడ సుఖం అంటే భౌతిక సుఖం కాదు. ఇది వాళ్ళ క్షత్రియ ధర్మంతో ముడిపడి ఉంది.
ఓ, ధర్మంతోనా?
అవును.
వాళ్ల విధి, వాళ్ల కర్తవ్యం ఏంటి? ధర్మాన్ని రక్షించడానికి పోరాడటం. మరి ఈ శ్లోకం ఏం చెబుతోందంటే ఆ కర్తవ్యాన్ని ఒక భారంగా చూడొద్దు.
చూడొద్దా?
అదొక గొప్ప అవకాశంగా చూడాలి అని. ఆ అవకాశం దొరకడమే వాళ్ళ అదృష్టం, అదే వాళ్ల సుఖమన్నమాట.
అర్థమైంది.
సమాచారంలోని విశ్లేషణల ప్రకారం వాళ్లు ధర్మబద్ధంగా పోరాడితే చాలు, ఫలితం గెలుపైనా ఓటమైనా వాళ్లకు ఉన్నత గతులు అంటే స్వర్గలోకాలు లభిస్తాయని అప్పుడు స్వర్గద్వారం అపావృతం అంటే స్వర్గద్వారం తెరిచి ఉంది అనడం వెనుకున్న అసలు అర్థం ధర్మమార్గంలో వెళ్లేవాళ్లకు ఎలాంటి అడ్డంకులు లేని ఒక స్పష్టమైన మార్గం ఉంది అని చెప్పడమేనా?
సూచన. ఖచ్చితంగా, సరిగ్గా అదే. ఇక్కడ కృష్ణుడు మార్గదర్శిగా, అర్జునుడు ఆ మార్గంలో నడవాల్సిన యోధుడిగా మనకు కనిపిస్తున్నారు.
నిజమే.
ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, అర్జునుడు అప్పుడు చాలా సంశయంలో ఉన్నాడు గదా, బంధువుల్ని, గురువుల్ని చంపాలా అని. ఆ విచారాన్ని, ఆ సంశయాన్ని తొలగించడానికే కృష్ణుడు ఈ మాటలు చెబుతున్నాడు.
ఓ, ఆ కాంటెస్ట్ కూడా ముఖ్యమే.
అవును. యుద్ధం వల్ల కలిగే ఆ భౌతిక నష్టాన్ని పక్కన పెట్టి దాని వెనుక ఉన్న ధార్మిక, ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను ఈ శ్లోకం నొక్కి చెబుతోంది.
మన దగ్గరున్న సమాచారంలో ఇంకో విషయం కూడా ప్రస్తావించారు. అదేంటంటే, ఈ భావన కేవలం కురుక్షేత్ర యుద్ధానికే కాదు, మన రోజువారీ జీవితంలో ఎదురయ్యే ధర్మబద్ధమైన పోరాటాలకు కూడా వర్తిస్తుంది అని.
అవును.
దాన్ని కొంచెం వివరిస్తారా?
అది విశ్లేషణలో చాలా ముఖ్యమైన సారాంశమండి. చూడండి, మన జీవితంలో మన బాధ్యతలు నిర్వర్తిస్తున్నప్పుడు కొన్నిసార్లు మనకు ఇష్టం లేనివి, కష్టమైనవి వస్తాయి.
అవును, వస్తాయి.
నైతికంగా సవాల్ చేసే పరిస్థితులు కూడా ఎదురవుతాయి. అవి కూడా ఒక రకంగా యదృచ్ఛా వచ్చినట్లే అనిపించవచ్చు. అంటే అనుకోకుండా మన ముందుకొచ్చినట్లే.
నిజమే.
ఆ సమయంలో మనం ధర్మం వైపు నిలబడి సరైనది చేయడానికి ప్రయత్నించడమే అదొక రకమైన యుద్ధం లాంటిది.
అంటే?
మన అంతర్గత యుద్ధమా? అంతర్గత యుద్ధం కావచ్చు, లేదా బాహ్యంగా సరైన దానికోసం నిలబడటం కావచ్చు. అలా చేయడం ద్వారా వ్యక్తిగత ఉన్నతికి, ఆధ్యాత్మిక ప్రగతికి మార్గం సులభమవుతుందని ఈ శ్లోకం యొక్క విస్తృత అర్థంగా ఈ సమాచారం సూచిస్తోందన్నమాట.
ఓకే. అంటే మొత్తం మీద చూస్తే కురుక్షేత్ర యుద్ధాన్ని భగవద్గీత కేవలం ఒక భయంకరమైన హింసాత్మక సంఘటనగా చూడట్లేదు.
చూడట్లేదు.
దాన్ని ధర్మరక్షణ కోసం క్షత్రియులకు దొరికిన ఒక అరుదైన, ఒక దైవిక అవకాశంగా, ఉన్నత స్థితికి చేర్చే ఒక మార్గంగా చూపిస్తోంది అని మన దగ్గరున్న సమాచారం స్పష్టంగా చెబుతోంది.
అవును.
ధర్మనిర్వహణకు అంత ప్రాధాన్యత ఇచ్చారన్నమాట.
ఖచ్చితంగా. మరి ఈ చర్చ మనకొక ఆలోచనను మిగులుస్తోంది కదా?
ఏమిటది?
సమాచారంలో చివర్లో సూచించినట్లు ధర్మం కోసం నిలబడటం ద్వారా ఆధ్యాత్మిక ఉన్నతి సాధ్యం అనే ఈ భావన ఈరోజు కూడా అంతే వర్తిస్తుందేమో?
ఆలోచించాల్సిన విషయమే.
అవును. మన జీవితాల్లో కూడా అనుకోకుండా మన ముందుకు వచ్చే కష్టమైన బాధ్యతల్ని, నైతిక సవాళ్లని ధైర్యంగా స్వీకరించి సరైన దానికోసం నిలబడటం, అది కూడా ఒక రకంగా మన ఉన్నతికి ఆ స్వర్గద్వారం తెరవడం లాంటిదేమో. ఏమంటారు?
అవును, ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం. చాలా ఆసక్తికరంగా ఉంది.